అందరికీ నమస్తే అండి. Welcome to JAYAHO RADHASARADHI MEDIA. అధ్యక్షుని వాసు ఏలేటి. భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్ల తరపున భారీ వాహనాలు తయారు చేస్తున్నటువంటి యజమానులకు, సంస్థలకు, అనగా తయారు చేస్తున్నటువంటి కంపెనీలకు డ్రైవర్ల తరపున హెచ్చరిక. ప్రతిరోజు అనేక మంది డ్రైవర్లు ప్రమాదాలకు గురై కాళ్ళు చేతులు పోగొట్టుకుంటూ ప్రాణాలు పోగొట్టుకుంటూ ఉన్నారు. ఎందుకంటే కనీస సెక్యూరిటీ, కనీస సేఫ్టీ లేని వాహనాలు తయారు చేయడం వల్ల. కోట్లు పెట్టి వాహనం తయారు చేసినా దాన్ని తరలించే డ్రైవర్ లేకపోతే అది శూన్యం. కనీస సెక్యూరిటీ సేఫ్టీ లేకుండా భారీ వాహనాలు తయారు చేస్తూ ఉంటే ప్రమాదం జరిగినప్పుడు ప్రధానంగా డ్రైవర్లే ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. ఎన్ని కోట్లు పెట్టినా డ్రైవర్ లేకపోతే అది శూన్యం. కావున ప్రధానంగా డ్రైవర్లకు సేఫ్టీ, డ్రైవర్లకు సెక్యూరిటీ ఏర్పాటు చేసి వాహనాలను తయారు చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే యజమానులు కూడా ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకోవాలని మరొకసారి డ్రైవర్ల తరపున తెలియజేయడం జరుగుతుంది. జై హో రథసారథి. అధ్యక్షులనే వాసు ఏలేటి.